సో ఈరోజు కార్యక్రమంలో అనుభవజ్ఞులు, గత 15 సంవత్సరాలుగా హెడ్ మాస్టర్గా విధులు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతము ఎంఈఓ కూడా విధులు నిర్వహిస్తున్నారు. వారితోటి చర్చా కార్యక్రమం జరుగుతుంది. నమస్కారం సార్.
సార్ నమస్తే సార్. నమస్తే.
సో ఒకటి మిమ్మల్ని డైరెక్ట్గా అడుగుతున్నాము, మీరు దాదాపుగా 15 సంవత్సరాల నుండి విధులు నిర్వహిస్తున్నారు. ఎన్నో రకాలైన విద్యార్థులను మీరు గ్రహిస్తున్నారు, వాళ్ళ క్రమశిక్షణ నేర్పిస్తున్నారు. కానీ ప్రతి తరంలో తరతరానికి ఒక్కొక్క విద్యార్థి దశ ఒక్కొక్క రకంగా ఉంటుంది, వాళ్ళ క్రమశిక్షణ కూడా ఒక్కొక్క రకంగా ఉంటుంది. మారడానికి కారణాలేంటి?
సార్, మారడానికి కారణాలంటే అంటే సమాజంలో వస్తున్నటువంటి మార్పుల్లో చాలా రకరకాలు ఉన్నాయి సార్. అంటే అప్పటి విద్యార్థిని విద్యార్థులకు ఇప్పటి విద్యార్థిని విద్యార్థులకు చాలా డిఫరెన్స్ ఉంది. అంటే నవేడేస్ ఏమైపోతుందంటే ఒకరిని చూసి ఒకరిని, ఒకరిని చూసి ఒకరిని చూస్తూ వాళ్ళందరూ మారుతున్నారు సార్. విద్యార్థుల్లో క్రమశిక్షణ అనేది కొంచెం లోపిస్తుంది. దీనికి కారణం ఏంటి అంటే వాస్తవానికి మనం చదువుకున్నప్పటికీ ఇప్పటికీ చాలా డిఫరెన్స్ వచ్చేస్తుంది. కారణం అంటే ఇప్పుడు బయట జరిగేటువంటి వ్యవస్థల్లో ఒక సెల్ ఫోన్ ఒకటి వచ్చి ఇబ్బందులు పెడుతుంది సార్. అందరూ దానికి అడిక్ట్ కావటం, సమాజంలో మంచి వాళ్ళని చూసి నేర్చుకునే దశలో వాళ్ళు వెళ్ళాలి. వాళ్ళు ఆ విధంగా ఆ దిశ వైపు నడవటం లేదు, ఒకరినొకరు అనుకరిస్తున్నారు. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. వాళ్ళు సపోజ్ బీహార్ నుంచి మన దగ్గర ఎక్కువ వలస వచ్చారు. మేము గమనించిన కాడికి వాళ్ళ కటింగ్లు, వాళ్ళ ప్రవర్తన చూస్తే వాళ్ళలాగా వీళ్ళు మారుతున్నారు. ఒకరు చూసి ఒకరు అనుకరిస్తున్నారు. నిజానికి డిసిప్లిన్ ఎక్కడ దెబ్బతింటుంది అంటే దీనికి తల్లిదండ్రులు కూడా ప్రోత్సాహం అందించాలి. అసలు వాళ్ళు చెప్పటం లేదు, కానీ వాస్తవానికి ఇదంతా భారం మొత్తం ఉపాధ్యాయుల మీద పడుతుంది సార్. విద్యార్థిని విద్యార్థులు ఒకరిని చూసి ఒకరిని అనుకరిస్తూ ఆ విధంగా ఆ దశ వైపు వెళ్ళటం వల్ల కొంచెం క్రమశిక్షణ లోపిస్తున్నారు సార్. దీనికి రీజన్ ఏంటి అంటే ఇదే కారణం, తల్లిదండ్రులు పట్టించుకోకపోవటం. తల్లిదండ్రులకు ఒక భయం ఉన్నది, మా పిల్లవాడిని ఏమన్నా అన్నామనుకో, ఏమన్నా అంటే ఏమన్నా చేసుకుంటాడేమో భయం వాళ్ళు ఉండిపోయింది. అంటే పిల్లలు కూడా ఈ రోజులలో అదే బెదిరిస్తున్నారు, నేనేమన్నా చేసుకుంటా, నేను ఎక్కడైనా వెళ్ళిపోతా, ఇవన్నీ వాళ్ళు తల్లిదండ్రులను బెదిరించడం వల్ల తల్లిదండ్రులు కూడా నా పిల్లలు ఏమైనా చేసుకుంటారేమని వాళ్ళు చక్కగా చెప్పలేకపోతున్నారు. దీనిలో భాగంగా విద్యార్థిని విద్యార్థులు కోరుకున్నట్టుగా తల్లిదండ్రులు కూడా ఏం బతకలే నడవంతి నా పిల్లలు ఏమనొద్దు అనే ఉద్దేశంతో పోతుంటే కూడా అక్కడ ఈ క్రమశిక్షణ అనేది దెబ్బతింటుంది. ఇంకొకటి ఏంటి అంటే త్రీ డైమెన్షనల్గా పనిచేయాలి. విద్యార్థిని విద్యార్థులు బాగుండాలి, ఉపాధ్యాయులు చక్కగా చెప్తున్నారు, ఉపాధ్యాయులు చెప్పినట్టుగా తల్లిదండ్రులు కూడా ఇంటికి వచ్చిన తర్వాత మోరల్ వాల్యూస్ చెప్తూ వాళ్ళను ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడ తల్లిదండ్రుల మాట వింటలేరు అని చెప్తారు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు. పాఠశాలకు వచ్చిన తర్వాత ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఎప్పుడైనా మందలిస్తే మళ్ళీ అదే తల్లిదండ్రులు ఏమంటారంటే, సార్ మా పిల్లవాడిని గట్ల అంటారా ఇట్లా అంటారా, కొడతారా సార్, కొట్టొద్దు కదా అని మళ్ళీ మాట్లాడతారు. అంటే ఉపాధ్యాయుడు అనే వాడు అసలు ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది, ఇక్కడ ఏమన్నా చెప్పబోతే వింటలేరు, ఒకవేళ చెప్పితే ఏమన్నా పనిష్మెంట్ లాగా ఇస్తే అదొక ప్రాబ్లం ఫేస్ చేయవలసి వస్తుంది. అదే తల్లిదండ్రులు బాగా చెప్పమంటారు, చివరికి వచ్చే వరకు మళ్ళీ భయంలో పెట్టమంటారు. ఆ విధంగా పెట్టకపోతే ఏం సార్ ఏం చెప్పలేదు అంటారు. ఇవన్నీ చేయడం వల్ల ఏమైందంటే విద్యార్థిని విద్యార్థుల క్రమశిక్షణ లోపిస్తుంది. అంటే ఉపాధ్యాయునికి ఏం చెప్పాలో ఏం చెప్పొద్దో ఏం అర్థం కావటం లేదు, ఆ విధంగా జరిగిపోతుంది. అసలు యాక్చువల్గా ఇట్లా అయిపోయి అటు తల్లిదండ్రులు చెప్పినట్టు వినపోవటం, ఇక్కడ ఉపాధ్యాయులు చెప్పినట్టు వినపోవటం, సమాజంలో ఎవరైనా పెద్దలు చెప్తే కూడా వాళ్ళ మాట కూడా గౌరవించకపోవటం, ఇవన్నీ ఏమైపోతుందంటే మరి క్రమశిక్షణ లోపించే విధంగా చూస్తుంది సార్. అప్పటి మనం చదువుకున్నప్పటికి ఇప్పటికీ చాలా వేరియేషన్ వస్తుంది. 15 సంవత్సరాల్లో నా అనుభవంలో 15 సంవత్సరాలు హెడ్ మాస్టర్ చేసిన, చాలా స్కూళ్ళు తిరిగిన, మంచిగా చేసుకుంటూ వచ్చిన, చాలా అంటే చాలా చక్కగా మంచిగా ఒబీడియంట్గా ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు చాలా మంది ఉన్నారు. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నేను ఇప్పుడు ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి పాఠశాలలో కటింగ్ అందరు చేసుకుని వచ్చారు. మొన్న రీసెంట్గా ట్రాన్స్ఫర్ అయ్యాను, 1 year అవుతుంది. అందరు కటింగ్ చూస్తే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది, అసలు వీళ్ళు విద్యార్థిని విద్యార్థులు అంటారా అనే ఒక ఆలోచన వచ్చి వాళ్ళలో మార్పు తేవడం కోసం మీరు కటింగ్ కట్ చేసుకోవాలని చెప్పాను నేను. అసలు ఎందుకు అని అంటే ఇట్లా ఉంటే వీళ్ళలో క్రమశిక్షణ లోపిస్తుంది, వీళ్ళలో మార్పు తేవాలని ఆలోచిస్తే వాళ్ళకు చిన్న ప్రయోగం చేశారు నా మీద. ఏం ప్రయోగం చేశారు అంటే, ఒక కోడిగుడ్డు తెచ్చి కోడిగుడ్డు మీద నా పేరు రాసి ఆఫీసు కార్యాలయం ముందట ఒక ముగ్గేసి దానిలో నిమ్మకాయలు పెట్టి ఈ విధంగా చేశారు వాళ్ళు. గవ్వలు పెట్టి జీడి గింజలు పెట్టి చేసిన తర్వాత మేము సీసీ కెమెరాలో చూసాము, ఎవరు చేశారు ఏంటి, ఈ విధంగా చేయడం గల కారణం ఏంటి అని అడిగితే ఆ అబ్బాయి దొరికాడు మాకు. దొరికిన తర్వాత ఏందిరా నాన్న ఇట్లా చేసే విధంగా చేయకూడదు కదా ఎందుకు అని అంటే, సార్ మీరు కటింగ్ చేసుకోమని 3 నెలల నుంచి చెప్తున్నారు కదా, మరి దీనికి నేను భయపట్టేయాలనే ఉద్దేశంతో మేము చేయడం జరిగింది సార్ అని చెప్పడం జరిగింది. అంటే మనం చెప్పేది మంచి అని పాజిటివ్ రిసీవ్ చేసుకోకుండా వాళ్ళు ఏం చేస్తున్నారు, మనకు అగెనిస్ట్గా వస్తున్నారు, మనల్ని భయపట్టేయడానికి వస్తున్నారు. ఈ విధంగా చేయడం వల్ల ఏమైపోతుంది, మనకు ఆసక్తి అయినా నేను ఒక మంచి చేద్దామని ప్రయత్నం చేస్తే విద్యార్థులకు ఈ విధంగా ఉంటే వీళ్ళకి ఏం చెప్పగలుగుతాము, ఏం చేయగలుగుతాము, వీళ్ళే ఈ విధంగా తయారైతే మరి పరిస్థితి ఎలా ఉంటుంది, రేపు సమాజానికి ఎలా ఉపయోగపడతారు వీళ్ళు అనేది మాకు కొంచెం ఇబ్బందిగా అనిపించింది సార్. అంటే నా అనుభవంలో నేను చెప్తున్నాను, ఇటువంటి వాళ్ళు నిజానికి చాలా మంది ఎంతో మంది ముందుకెళ్ళారు, ఎంతో మంది జాబ్ చేస్తున్నారు. ఉపాధ్యాయునికి ఏముంటది, నా విద్యార్థి ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థి బాగా అభివృద్ధి చెందాలి, నాకంటే గొప్పవాడు కావాలని ఎప్పుడు కూడా ఉపాధ్యాయునికి తపన ఉంటది. ఎంత దూరంలో కలిసినా నాన్న నువ్వు ఏం చేస్తున్నావు అంటే, సార్ నేను జాబ్ చేస్తున్నా అంటే ఆయన ఆనంద బాష్పాలు వస్తాయి కళ్ళ నుంచి. మరి ఉపాధ్యాయుడు ఆ దిశ వైపు ఆలోచిస్తూ ఎక్కడున్నా ఆ దిశ వైపు ఆలోచిస్తూ ముందుకు తీసుకుపోతున్నప్పటికీ మరి ఈ విధంగా జరుగుతలేదు సార్. ఇది నేను గమనించినటువంటి విషయాలు.
ఒక విద్యార్థి విజయం సాధించాడు అంటే 100కు 90% పాత్ర ఉపాధ్యాయులదే ఉంటుంది. ఎందుకంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు మీ పరిధిలో మీ సమక్షంలోనే విద్యార్థులు ఉంటారు. కేవలం తినడము పడుకోవడమే తప్ప అక్కడ తల్లిదండ్రుల దగ్గర ఉంటారు విద్యార్థులు. కానీ ఇక్కడ కనుక గమనిస్తే మా దృష్టికి వచ్చింది ఏంటంటే ఉపాధ్యాయుల పాత్ర 90% ఉన్న తల్లిదండ్రుల పాత్ర సరిగ్గా లేకపోతుంది అనే అపోహలు ఉన్నాయి. ఇది కరెక్టే అంటారు?
సరే, ఇదే తల్లిదండ్రుల పాత్ర సరి లేకపోతే సార్, తల్లిదండ్రుల పాత్ర ఉన్నది. అందులో ఏముంది అంటే తల్లిదండ్రుల పాత్ర ఇక్కడ మీరు గమనించాలి. ఉపాధ్యాయులు చెప్పేది 90%, 10% తల్లిదండ్రులు. తల్లిదండ్రులు చెప్పినప్పుడు విద్యార్థి వినాలి. ఇటు ఉపాధ్యాయులు చెప్పింది వినాలి, అటు తల్లిదండ్రులు చెప్పింది వినాలి. కానీ తల్లిదండ్రుల మాట విద్యార్థి వింటలేడు. తల్లిదండ్రులు చెప్తున్నారు మా దగ్గరికి డైరెక్ట్ వచ్చి. అలాంటి సందర్భంలో మరి ఎలాంటి స్టెప్ తీసుకోవాలంటే తల్లిదండ్రుల మాటను వినాలి అని మేము ప్రోత్సహిస్తున్నాం ప్రతిసారి. అట్లయితే ఇంకా సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుంది.
ఈ జనరేషన్లో థర్డ్ క్లాస్ నుండి మొదలు పెడితే పండు ముసలి వరకు సెల్ ఫోన్ లేనిది బతకడం లేదు. వాడు మార్నింగ్ లేచినప్పటి నుంచి మొదలు పెడితే నైట్ పడుకునేటప్పుడు కూడా సెల్ ఫోన్ చూసి అప్డేట్ చేసుకుని పడుకుంటున్నాడు. ఈ విధంగా చేస్తే విద్యార్థి ఎదుగుదలకు ఆటంకాలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది కదా.
100% కాదు సార్, 200% ఆటంకాలు ఉంటాయి సార్. ఒక విజయం సాధించాలంటే నవడేస్ ఏంటంటే ఈ సెల్ ఫోన్ అనేది పక్కకు 100% పెట్టాలి. దీనిలో మంచి ఉంది, చెడు ఉంది. అయితే రిసీవింగ్ ఏంటంటే మంచిని పాజిటివ్ రిసీవ్ చేసుకోవాలి. అందులో మంచి రిసీవ్ చేసుకోవటం లేదు. సమాజం ఎటువైపు పోతుందంటే చెడు వైపు ఎక్కువ పోవడానికి అవకాశం ఉన్నది సార్. 100% 200% సెల్ ఫోన్ వల్ల నష్టం బాగున్నది సార్. మొత్తం చెప్తున్నా, సెల్ ఫోన్ పక్క పెట్టిన వాళ్ళు మొన్న డిఎస్సిలో కొత్తగా సెల్ ఫోన్ డిఎస్సి కొట్టిన వాళ్ళు సెల్ ఫోన్ పక్క పెట్టేసి వాళ్ళు చదివి ఇలా విజయాలను సాధించారు.
సెల్ ఫోన్ అనేది ఒక అటం బాంబు కంటే ఇంకా ప్రమాదకరమైనది సార్. ఇంకా ఎన్నో సమస్యలు సృష్టించి పెడుతుంది సార్ ఈ సెల్ ఫోన్ అనేది. వాస్తవం చెప్పాలంటే చిన్నపిల్లలకు కూడా, పేరెంట్స్ కూడా చిన్నపిల్లలకు కూడా వాళ్ళు ఏడుస్తున్నారంటే సెల్ ఫోన్ ముందట పెడుతున్నారు. అది అవసరం వాళ్ళకి? వాళ్ళు సెల్ ఫోన్ చూస్తూనే, మొన్న మనం ఈ మధ్యలో చూసాము ఒక పేపర్లో, ఆ సెల్ ఫోన్ చూసుకుంటేనే రాత్రి నిద్రపోతే ఇట్లా పక్కకు ఇట్లా ఇట్లా అంటూ ఆ అబ్బాయి చేస్తా ఉన్నాడు. అంటే సెల్ ఫోన్ మీద నిద్రపోయినా కానీ ఆ నిద్రలో ఇట్లా ఇట్లా అంటున్నా అంటే దీని అర్థం చూడండి ఎంత అడిక్ట్ అయిపోతున్నారు ఈ సెల్ ఫోన్ తోటి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే సెల్ ఫోన్ను ఎప్పుడైతే దూరం పెడతామో ఆ దూరం పెట్టడం వల్ల అది అందరికీ లాభం సార్. పెద్ద పెద్ద వాళ్ళు కూడా అసలు నిజానికి అవసరం ఉన్నంత మాత్రమే యూజ్ చేసుకోవాలి, కానీ అవసరానికి మించి యూజ్ చేసుకుంటున్నారు. అనవసరమైన చూస్తున్నారు, అవసరం ఉన్న చూస్తున్నారు. అవసరం ఉన్న చూస్తే గొప్ప వాళ్ళు తయారవుతారు, మంచి జ్ఞాన సంపన్నులు అవుతారు. వాస్తవం చెప్పాలంటే సెల్ ఫోన్ ఉన్నది గదంతా ఎందుకు సార్? ఒక అమ్మాయి ఎంబీబీఎస్ కొట్టింది, ఆమెకు ఎవరు లేరు, తల్లిదండ్రులు చనిపోయారు, అక్క బీబీ చేస్తుంది, చెల్లె ఆ సెల్ ఫోన్లో యూట్యూబ్ ఓపెన్ చేసి ఆమెకు సంబంధించినట్టు బైపీసీ సంబంధించిన క్వశ్చన్స్ బాగా చదువుకొని ఆమె ఎంబీబీఎస్ సీటు కొట్టింది. ఎంత గ్రేట్ మీరు ఒకసారి చెప్పండి.
ఫైనల్గా మీ అనుభవం ప్రకారం ఒక విద్యార్థి విజయం సాధించాలి అంటే ఒక ఎలాంటి ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్తే విజయం సాధించవచ్చు?
సార్? ఒక విజయం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నేనైనా ఎవరైనా ఒకటి విద్యార్థి అయినా ఇక్కడ ఏంటంటే గమనించవలసింది, మొట్టమొదటి తనకు ఆసక్తి ఉండాలి సార్, పర్సనల్ ఇంట్రెస్ట్ ఉండాలి, చదవాలన్న కోరిక ఉండాలి, ఒక ఎయిమ్ పెట్టుకోవాలి. తను అనుకున్నది సాధించాలంటే ఒక డిసిప్లిన్ కావాలి. తనలో ఆ డిసిప్లిన్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అన్ని సాధించుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. ఏదైతే అనుకుంటాడో ఆ టైం షెడ్యూల్ పెట్టుకొని నేను ఈ టైంకి పని చేయాలి, ఒక కాలనిర్ణయ పట్టిక తయారు చేసుకోవాలి. ఆ కాలనిర్ణయ పట్టిక తయారు చేసుకొని ఆ కాలనిర్ణయ పట్టిక ప్రకారం తను ముందు పోయినట్టయితే తప్పకుండా విజయాలు సాధిస్తాడు. ఒక పాజిటివ్నెస్లో ఒక ఎయిమ్ ఉండాలి ప్రతి విద్యార్థిగాను ఒక ఉపాధ్యాయుడిగా కావచ్చు. నేను కూడా ఒక లెసన్ చెప్పాలంటే నాకు ఒక ప్లాన్ ఉండాలి. వితౌట్ ప్లాన్ నేను ఏం చేయలేను. ఉదాహరణకు ఒక ఆర్టిస్ట్ ఉన్నాడు. ఆర్టిస్ట్ ఏం చేస్తాడు, ఒక బొమ్మ కరెక్ట్ చక్కగా రావాలంటే ఆయన ఏం చేస్తాడంటే ఒక గ్రాఫ్ తీసుకుంటాడు. ఆ గ్రాఫ్ తీసుకొని ఆ బొమ్మను చక్కగా గీయగలుగుతాడు. వితౌట్ గ్రాఫ్ గీయలేడు, ఆయన బొమ్మ వేయలేడు. ఇక్కడ కూడా ఒక విద్యార్థి చక్కగా ఎదగాలి అనుకుంటే తన జీవితంలో ఒక ప్లాన్ అంటూ గీసుకోవాలి. ఏదైతే అనుకుంటున్నాడో ఆ అనుకున్న దాన్ని ఏం చేయాలి, కాల నిర్ణయ పట్టిక తయారు చేసుకొని ఆ కాల నిర్ణయ పట్టిక ప్రకారం ముందుకెళ్తే 100% విజయం సాధిస్తాడు.
రీసెంట్గా కొన్ని విషయాలు మనం గమనిస్తే, సంఘటనలు గమనిస్తే, మన తెలంగాణలో కాకుండా ఇతర రాష్ట్రాల్లో ఉపాధ్యాయుల పైన దాడి చూసాము, గమనించాము, మనం సంఘటన చూసాము. గత వారంలో ఉపాధ్యాయున్ని చితకబాదడంతో పాటు చంపడం జరిగింది. సో దీనివల్ల విద్యార్థుల పైన చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది, వాళ్ళ భవిష్యత్తు కూడా దెబ్బతినే అవకాశం ఉంటుంది. సో వీళ్ళపైన ఏమైనా చర్యలు తీసుకునే అవకాశం ఉంటుందా? విద్యార్థుల పైన ఎలా మార్చొచ్చు విద్యార్థులు?
సార్, వాస్తవం చెప్పాలంటే విద్యార్థులు ఉపాధ్యాయుని చంపడం అనేది చాలా దారుణమైనటువంటి సార్, బాధాకరమైనటువంటి విషయం ఇది. ఎందుకంటే ఉపాధ్యాయుడు ఎప్పుడు విద్యార్థిని విద్యార్థుల పట్లనే ఆలోచిస్తుంటాడు. ఒక విద్యార్థులు కలిసి ఉపాధ్యాయుని చంపడం చాలా దారుణమైనటువంటి సమస్య. అసలు అలాంటి పరిస్థితిలో మనం ఆలోచిస్తే ఈ రోజుల్లో జాబ్ చేయాలన్నా, ఒక ఉపాధ్యాయ వృత్తిలో ప్రవేశించాలన్నా మరి ఇబ్బంది పడే అవకాశాలు కనబడుతున్నాయి సార్. ఆసక్తి అనేది పోతుంది ఉపాధ్యాయునికి. అసలు ఎవరిని ఏమంటే ఏమవుతుందో ఏమో, ఎందుకు జరుగుతుందో ఏమో అనేది మనం గమనిస్తున్నాం సార్. దీనివల్ల ఇప్పుడు చట్టరీత్యా చర్యలు అంటే నిజానికి వాళ్ళు 18 సంవత్సరాల లోపే ఉంటారు. వాళ్ళ మీద చట్టరీత్యా చర్యలు తీసుకోవడానికి ఎలాంటి అవకాశాలు ఉండవు. ఏమైనా ఏం చెప్పినా అటు తల్లిదండ్రులు, ఇటు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు వీళ్ళు చెప్పే విద్యార్థిని విద్యార్థులను మారిస్తే తప్ప ఎలాంటి చర్యలు కావు. ఇంకొకటి ఏంటంటే వ్యక్తిగతమైనటువంటి మార్పు రావాలి. వ్యక్తిగతమైనటువంటి మార్పు వాళ్ళు వచ్చినట్టయితే 100% మనం సక్సెస్ అవుతాం. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ రావాలి. నా అంత నేను ఇలా చేసుకోవాలి, ఈ విధంగా ఉండాలి, నేను మారాలి, సమాజానికి ఉపయోగపడాలి, అందరూ బాగుండాలి, అందులో నేను కూడా బాగుండాలి, నేను ఒక పై స్థాయికి వెళ్ళాలి, నేను బాగా చదువుకోవాలి, ఒక గొప్పవాడిని కావాలి, ఒక సైంటిస్ట్ కావాలి, ఒక డాక్టర్ కావాలి. ఈ విధంగా మంచి ఆలోచనల వైపు విద్యార్థిని విద్యార్థులు వెళితే ఇలాంటి సమస్యలు రావు. అంటే ఉపాధ్యాయుడు ఏదైతే చెప్తున్నాడో దానికి అనుకూలంగా విద్యార్థిని విద్యార్థులు ఆ విధంగా ముందుకు పోతే తప్పకుండా సాధించవచ్చు సార్. వీళ్ళని వ్యక్తిగతంగానే మనం మార్చాలి తప్ప వీళ్ళకి ఎటువంటి చట్టపరమైన చర్యలు ఇచ్చినా వాడు ఇంకో రకంగా తయారైపోతారు. ఇస్తే ఒక రకంగా ఉంటున్నారు, పనిష్మెంట్ ఇవ్వకపోతే ఇంకో రకంగా ఉంటున్నారు. అంటే ఏది ఏం చేసినా సార్ ఒకటే ఒక పాయింట్ ఏంటంటే వ్యక్తిగతమైన మార్పు రావాలి. ఎలాంటి పనిష్మెంట్ ఇచ్చినా పనిష్మెంట్కి అనుగుణంగా మారొచ్చు, మారకపోవచ్చు. కొందరు సక్సెస్ అవుతారు.
సో మీ అమూల్యమైన సమయం కేటాయించినందుకు ధన్యవాదాలు.
Thank you sir, మీరు ఇచ్చిన అవకాశం. Thank you, thank you so much sir.